రామాయంపేట తహసీల్దార్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. మెదక్ జిల్లా రామాయంపేట తహసీల్దార్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన వంట కార్మికులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం ముందు బైఠాయించి నిరసన తెలిపారు. తమకు 4 నెలలుగా బిల్లులు రావడం లేదని, ప్రభుత్వం ఇస్తానన్న వేతనం కూడా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పలు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ రజనీ కుమారికి అందజేశారు. మధ్యాహ్న భోజన కార్మికులకు వెంటనే బిల్లులు చెల్లించాలని, ప్రతి నెల జీతం చెల్లించాలని, వంట కార్మికులకు గ్యాస్ సౌకర్యం కల్పించాలని, అంగన్వాడీ మాదిరిగా ప్రభుత్వ పాఠశాలకు కూడా నిత్యావసర సరుకులు ప్రభుత్వం సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. అప్పులు చేసి తాము వంట చేస్తున్నామని, అప్పులకు వడ్డీ కట్టలేక ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సకాలంలో బిల్లులు చెల్లించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకురాలు బాలమణి పాల్గొన్నారు.
బిల్లులను మధ్యాహ్న భోజన కార్మికులకు బిల్లులను, మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ లో ఉన్న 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 బిల్లులను. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐ.
మాది రాంపేట మండలం. మరి స్కూల్ బిల్లులు ఒక్కటి జూన్ నుంచి అస్సలు పడట్లేదు. మాకు మస్తు ఇబ్బంది అవుతుంది సార్. అది మీరేమో 5 రూపాయల రేటు వేస్తుర్రు, మాకు 8 రూపాయల రేటు వేస్తుర్రు. మేము ఎంత అప్పుల సమస్యలో ఉండినా అండి పెడుతున్నాము సార్. మరి మీరు నీట్గా వండాలని మాకు చెప్తుర్రు, నీట్గా వండుతాము, కానీ మాకు గ్యాస్ కావాలి సార్. అంగన్వాడికి ఇచ్చే సరుకులన్నీ మాకిన మీరు ఉచితంగా మాకు ఇవ్వండి సార్. మేము అందరము నీట్గా వండి పెడతాము. పిల్లలు మేము వంట చేస్తున్నాం కాబట్టి మా పిల్లలే సార్, పిల్లల బాధ్యత మాది. మీరు మాకు 3000 జీతం పంపించండి, అన్నీ ఉచితంగా పంపించండి సార్. నమస్కారం సార్.
కానీ అన్ని బిల్లులు మంచిగా చెల్లించాలి మాకు. మేమేమైనా తక్కువ చేస్తే ఇట్లా చేసిరని మనం నిలబెట్టాలి. మేము మంచిగా పిల్లలు పెట్టాం ఉడక మాకు రాకపోతే చాలా ఇబ్బందులు ఉన్నాం. కట్టెలు 800కు క్వింటల్ కట్టెలు అయినాయి. ఇప్పుడు కట్టెలతో వండాలంటే లావు కష్టం అవుతుంది. మరి ఇవన్నీ తెచ్చుకుంటే మేము పెట్టుకుంటా ఆటో టాకులో చచ్చిపెట్టట్టు మాకు మస్తు ఇబ్బందులు ఉన్నాం మేము. మరి ఇబ్బందులు మరి ఎవరు సహకరిస్తారో మీరు నమస్తే చేస్తున్నాం సార్, మంచిగా చేసి మాకు అన్ని మంచిగా సౌకర్యం చేయి.
ఎన్ని నెలల నుంచి బిల్లులు రాలే మీకు?
జూన్ నుంచి గుడ్ల పైసలు అంటారు, జీతాలు అంటారు, ఇవి అంటారు, అవి అంటారు, ఏది చక్కగా చేసింది లేదు మాకు.
ఎన్ని
ఇదే బాధ మాకు, ఇదే బాధ ఉంది సార్ మాకు. మస్తు బాధలు ఉన్నాయి మాకు.
ఒక.
బిల్లులు చెల్లించకపోతే అన్ని వేళ మంచిగా వేయకపోతే మాత్రము ఈయన్నే డబ్బులు తీసుకొని తాగి చచ్చిపోతాం అంతే.
స్కూల్ కాడ అంతే.
జిల్లా రామాయంపేట మండలంలో మధ్యాహ్న భోజన కార్మికులు సమస్యలు పరిష్కారం కావాలని చెప్పి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం అనేది జరిగింది. ఆగస్టు నుంచి అన్ని బిల్లులు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వెంటనే బిల్లులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అట్లనే గుడ్డుకు సపరేట్ బడ్జెట్ ఇవ్వాలి, లేదంటే కాంట్రాక్టరు ప్రతిరోజు ఇచ్చినా సరే గుడ్లు ఉడకబెట్టి పెడతారు. గుడ్డు మాత్రము ఒక వారంలో ఒకటే రోజు పెడతాము. బిల్లులు సరైన టైంలో వస్తలే కాబట్టి ఒకటే గుడ్డు పెడతామని చెప్పి సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం. లేదంటే ఎంఆర్ఓ దగ్గర అయినా కలెక్టర్ ఆఫీస్ దగ్గర అయినా నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అట్లే ఈ బడ్జెట్ సమావేశంలో మొత్తం బడ్జెట్ కేటాయించి వాళ్ళకు ఏదో ఖచ్చితంగా జీతాలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.